అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు మంచి breakfast కాంబో రెసిపీస్ చూడబోతున్నాం. ఇది మీరు మార్నింగ్ breakfast కానీ ఈవినింగ్ టిఫిన్ కూడా చేసుకోవచ్చు. సో రండి, ఈ రెసిపీస్ ఏంటో ఎలా చేయాలో చూద్దాం.
సో ఫస్ట్ మనం కూరగాయలని ఉడకబెట్టుకోవాలి. దీనికి ఒక చిన్న పాట్లో నేను కొద్దిగా నీళ్ళు పోస్తున్నాను. కొద్దిగా కాదండి, కొంచెం ఎక్కువగానే నీళ్ళు పోస్తున్నాను. పోసేసి ఇప్పుడు దీంట్లో మనం బీన్స్, క్యారెట్, బఠానీలు ఈ మూడు మనం ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ బీన్స్ వేస్తున్నాను, తర్వాత క్యారెట్. మరీ చిన్నగా కాదు, మరీ పెద్దగా కాదు, మీడియం సైజ్ పీసెస్లో కట్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో బఠానీలు, ఇది ఫ్రెష్ బఠానీలు అనమాట. ఇది ఒక క్వార్టర్ కప్ వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత జస్ట్ ఒకసారి ఇట్లా మిక్స్ చేసేసుకొని, సో ఇప్పుడు మన పాట్ని మూసేసి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకపెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కూరగాయలన్నీ ఉడికింది. సో ఇవి తీసేసి నేను ఇప్పుడు స్ట్రెయిన్ చేయబోతున్నాను. సో ఉడికిన కూరగాయలని స్ట్రెయిన్ చేసేసి ఇట్లా తీసి పెట్టేశాను. ఇప్పుడు ఈ నీళ్లు మనం వేస్ట్ చేయకుండా ఖారాబాత్కి యూస్ చేసుకుందాం. ఎందుకంటే ఒక కప్పు రవ్వకి అట్లీస్ట్ మనకి మూడు కప్పులు నీళ్ళు అవసరం అవుతుంది. సో ఆ నీళ్ళకి మనం యూస్ చేసుకుందాం. సో మనం Khara Bath చేస్తాం, స్టార్ట్ చేద్దాం. సో నేను ఇక్కడ ఒక మంచి హెవీ బాటమ్ ప్యాన్ తీసుకున్నాను, మంచి ఒక డీప్ ప్యాన్ తీసుకున్నాను. దీంట్లో నేను ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె పోస్తున్నాను. దాంతోపాటు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి రుచి బాగుంటుంది, అందుకు నేను వేస్తున్నాను. మీకు వద్దపోతే జస్ట్ నూనె కూడా వేసుకోవచ్చు. నూనె వేడెక్కిన తర్వాత తాలింపుకి నేను ఫస్ట్ దీంట్లో ఒక టీ స్పూన్ శనగపప్పు వేస్తున్నాను. దీంతో పాటు నేను కొన్ని జీడిపప్పులు వేస్తున్నాను. ఫస్ట్ ఈ రెండింటిని మనం రోస్ట్ చేసుకుందాం. సో జీడిపప్పులు ఆప్షన్ అండి, మీకు వద్దపోతే వేసుకోక్కర్లేదు. బట్ మనం ఇట్లా Khara Bath కొంచెం స్పెషల్గా చేస్తున్నప్పుడు జీడిపప్పులు ఉంటే ఇంకా బాగుంటుంది. జీడిపప్పులు కొంచెం రోస్ట్ అయిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. దీంతో పాటు అర టీ స్పూన్ జీలకర్ర అది కూడా వేస్తున్నాను. ఆవాలు చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు నేను దీంట్లో ఒక ఉల్లిపాయ బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. కారానికి మూడు పెద్ద పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో ఒక ముక్క అల్లం బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. చూడండి, ఉల్లిపాయలు ఎంత బాగా సన్నగా తరిగి వేశాను. సో మీరు ఉల్లిపాయలు వేసిన వెంటనే జస్ట్ ఒక వన్ మినిట్లో మనం రవ వేసుకోవచ్చు, ఎందుకంటే ఉల్లిపాయలు బాగా సన్నగా ఉన్నాయి కాబట్టి. సపోజ్ మీరు కొంచెం మీడియం సైజ్ కానీ కొంచెం పెద్ద సైజ్ కట్ చేసుకుంటే జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ కొంచెం బాగా దీన్ని వేయించుకోవాలన్నమాట.
ఇప్పుడు నెక్స్ట్ నేను దీంట్లో ఒక కప్ప సారీ నెక్స్ట్ నేను దీంట్లో ఒక కప్ అంతా రవ వేస్తున్నాను. ఒక కప్ అంటే ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ అనమాట. సో ఈ మెజర్మెంట్లో నేను రవ తీసుకున్నాను, ఇది వేస్తున్నాను. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి రవని ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా వేయించుకోవాలి. చూడండి, రవ బాగా రోస్ట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ నేను దీంట్లో మూడు కప్పులు నీళ్లు పోస్తున్నాను. దీంట్లో ఒకటిన్నర కప్పులకి ఆ వెజిటబుల్ స్టాక్ కూరగాయలు ఉడకబెట్టిన నీళ్ళు వచ్చినాయి. సో అది ఒక ఒకటిన్నర కప్పు ఫస్ట్ నేను పోసేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక ఒకటిన్నర కప్పు మామూలు నీళ్ళు పోస్తున్నాను. ఫ్లేమ్ లోలోనే ఉంచుకోండి. సో వేసిన తర్వాత మెల్లిగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. సో ఎక్కువ మరీ ఎక్కువగా దీన్ని మిక్స్ చేయొద్దు, లైట్గా అట్లా మిక్స్ చేస్తే చాలు. ఇప్పుడు నెక్స్ట్ నేను దీంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. దీంతో పాటు జస్ట్ ఒక చిటికెడు పసుపు అది కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో మనం ఒక టమేటా, పెద్ద టమేటాని బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో ఉడకపెట్టిన కూరగాయలు అవి కూడా దీంట్లో వేసేస్తున్నాను. అన్నీ వేసిన తర్వాత జెంటిల్గా మిక్స్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ మూసేసి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకపెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మన Khara Bath ఎలా ఉందో చూద్దామా? వావ్, అసలు చూడండి బ్రహ్మాండంగా ఉంది. ఇంకా కొంచెం మంచి ఫ్లేవర్ రుచి కోసం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, దీంతో పాటు కొద్దిగా కొబ్బరి, మంచి ఫ్రెష్ కొబ్బరి, కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మెల్లిగా జాగ్రత్తగా మనం మిక్స్ చేసుకోవాలి. సో చూడండి ఎంత బ్రహ్మాండంగా అసలు నీళ్ళన్నీ పీల్చుకుని బ్యూటిఫుల్గా Khara Bath రెడీ అయిపోయింది చూడండి. లైట్గా మిక్స్ చేసుకుంటే చాలు, ఎక్కువ మనం మిక్స్ చేయక్కర్లేదు. జస్ట్ ఇట్లా తిప్పుకొని మిక్స్ చేసుకుంటే చాలు. భలే గుజ్జు గుజ్జుగా మనకి హోటల్లో ఆహా ఎంత సాఫ్ట్గా ఉంది ఈ ఖారాబాతు, అసలు తినేటప్పుడు కరిగిపోతుంది నోట్లో అనుకుంటాం కదా. ఇప్పుడు ఆ స్టైల్లో మనం ఇవాళ చేసుకున్నాం అనమాట. సో మీరు జస్ట్ తినేటప్పుడు అట్లా కరిగిపోవాలన్నమాట నోట్లో. చూడండి పర్ఫెక్ట్గా మన Khara Bath రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చేసిన వెంటనే బాగా వేడి వేడిగా ఒక ప్లేట్లో మీరు ఖారాబాత్ని సర్వ్ చేస్తే హ్యాపీగా కూర్చొని తింటారు. ఇప్పుడు ఏంటి నెక్స్ట్ తెలిసిందేగా, టేస్టింగ్, వెయిటింగ్.
ఇవాళ నేను ఖారాబాత్ని కొబ్బరి చట్నీ అండ్ సాంబార్తో సర్వ్ చేస్తున్నాను. బట్ ఫస్ట్ నేను ప్లెయిన్ Khara Bath ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తా.
Miriyala Pongal కోసం నేను ఒక కప్ పొన్ని వెరైటీ బియ్యాన్ని తీసుకున్నాను. ఇందులో అరకప్ పెసరపప్పు వేసుకోవాలి. ఈ రెండింటిని శుభ్రంగా కడిగి సరిపడ నీళ్లు పోసి ముప్పై నిమిషాల పాటు నానబెట్టాలి. ఇప్పుడు ఒక చిన్న రోల్లో మిరియాలు వేసి బరక్కా దంచుతున్నాను. దీన్ని మరీ మెత్తటి పొడిలాగా కాకుండా ఇలా బరక్కా ఉండేట్టు దంచుకోవాలి, లేదంటే పొంగల్లో రంగు మారే ఛాన్స్ ఉంది. ఇప్పుడు అల్లాన్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని ఐదు కప్పుల నీళ్లు పోస్తున్నాను. పొంగలి చాలా మెత్తగా జారుగా ఉంటుంది కాబట్టి నీళ్లు ఎక్కువ పోస్తున్నాను. ఇప్పుడు ఇందులో నానబెట్టిన బియ్యం, పెసరపప్పు మిశ్రమాన్ని వేస్తున్నాను. దీనిలో రెండు టీ స్పూన్ల ఉప్పు వేసి అంతా ఒకసారి కలయపెట్టుకోవాలి. కుక్కర్ మూతకి విజిల్ పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. పొంగలి రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి అది వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి కట్టేసి దంచిన మిరియాల్ని వేసుకోవాలి, లేదంటే ఇవి మాడిపోతాయి. దీంతో పాటు తరిగిన అల్లం, జీడిపప్పులు, పావు టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యిని ఆన్ చేసి ఇవన్నీ మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఈ తాలింపుని మొత్తం ఇప్పుడు ఉడికించిన పొంగల్లో వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. తాలింపు వేసి కలిపిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి కలిపితే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అంతే, మిరియాల కట్టి పొంగల్ రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు.
రెండు బ్రహ్మాండమైన Tiffin Recipes చూసారు. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.